అగ్గ గోవిందా. ఇప్పుడు ఎక్కడి నుంచి ఇది? కింద నుంచా?
ఎగువ అహోబిలం నుండి.
ఎగువ ఇక్కడ నుంచి ఎగువ అహోబిలం నుంచి పైకి పోవాలా?
పైకి నాలుగు దేవస్థానాలు చూపిస్తాం డోలీలో.
నాలుగు దేవస్థానాలు చూపిస్తారు డోలీలో. ఎంత?
4000.
4000 పైకి కిందకి.
అప్ అండ్ డౌన్ 4000.
డైరెక్ట్గా గర్భగుడిలో వచ్చిపోతారా ఆడికి?
వెళ్తారు, దర్శనానికి వెళ్తారు వాళ్ళు.
వాళ్ళు వెళ్తారు.
గుడి దగ్గరికి వెళ్తాం మేము.
గుడి దగ్గరికి వెళ్తారు. ఎంతసేపు పట్టింది టైము?
3 గంటలు పడుతుంది.
మా ఇప్పుడు మీరు ఎక్కడ పోతున్నారు?
మామూలుగా సింగిల్ అయితే ఓన్లీ మేడం ఒకటి సింగిల్ అయితే 2 hours, 2.5 hours అయిపోతుంది.
ఓకే.
ఇంకా అమ్మ మేడం వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మడే వెళ్ళాల్సి కాబట్టి 3 అవర్స్ పడుతుంది.
3 అవర్స్ పడుతుంది. ఇప్పుడు నవనార క్షేత్రాలు కదా, 9 కదా, 9లో మీరు ఎన్ని పోతున్నారు?
ఈ పైన వచ్చేసి నాలుగు దేవస్థానాలు చూపిస్తాం డోలీలో. మిగతావి బండ్లు వెళ్తాయి.
మాలోల, వరహ.
ఓ, బండ్లు వెళ్తాయి.
మిగతావి.
ఓకే. బాబా బాబా గోవిందా.